కరోనా తర్వాత నుంచి చాలా మంది ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించినటువంటి పంటలు ఎక్కడ ఉన్నాయని వెతుక్కుంటూ ఎక్కువ రేట్ అయినా కానీ తీసుకుంటున్నారు. కాబట్టి నేను దాదాపు 14 నెలలు కంప్లీట్ అయ్యి 15వ నెల అవుతుంది. ఇక్కడ కడ్చల్ విలేజ్ లోపల 2 ఎకరాలలో ఒక 20 రకాల పండ్ల తోటలు, ప్లస్ ఇప్పుడు నెక్స్ట్ కొన్ని ఆహార ధాన్యాలు కూడా ఇప్పుడు వేస్తున్నాం. ఇప్పుడు ఈ దసరా తర్వాత నుంచి వేస్తున్నాం. ఓన్లీ గోమూత్రము, గోపేడ అండ్ యాష్ ద్వారా మాత్రమే పండిస్తాం. ఎలాంటి కెమికల్స్ కూడా వేయలేదు. నేను ఫస్ట్ పంట పెట్టే ముందు మట్టి ఏమి అలాంటి ఒక్క పురుగు కూడా, ఏది కూడా ఒక పురుగు కూడా ఉండకుండే. కానీ ఇప్పుడు మా పొలంలో ఒక వానపాములు, నేను చిన్న ఉన్నప్పుడు మా ఆయన దున్నుతుంటే చూసినాము. మళ్ళీ ఇప్పుడు ఈ నేను వ్యవసాయం చేస్తుంటే నా భూమి లోపల ఇప్పుడు చూస్తున్నాను, ఎక్కడ తవ్వినా మా భూమి లోపల వానపాములు ఉంటాయి. ఎందుకోసం అంటే కెమికల్స్ లేకుండా యాష్ ద్వారా వచ్చినటువంటి దాంతో మేము పండిస్తున్నాం కాబట్టి అక్కడ ఎలాంటి కెమికల్స్ వాడతలేము. కాబట్టి అంటే మట్టి లోపల సారవంతం అనేది పెరిగింది. ఆ సారవంతం పెరగాలంటే కెమికల్స్ వాడుతున్నారు. కాబట్టి ఆ సారవంతం కావాలంటే అంటే భూమి లోపల చాలా ఉంటాయి, కానీ కర్బన శాతం అంటే బొగ్గు శాతం అనేది లేదు. సైంటిస్టులు అందరూ ఏం చెప్తారంటే బొగ్గు శాతం అనేది ఇండియాలో 80% భూములలో లేవు. అది పెరగాలంటే గోమూత్రము, గోపేడ ఈ మన యజ్ఞంతో చేసినట్టు మాత్రమే మనం భూమి లోపల వాడితేనే ఆ శాతం పెరుగుతుంది. అంటే 0.5% బిలో ఉంది, తక్కువ ఉంది. అంటే 3.5 అంటే 3.5% కన్నా ఎక్కువ భూమి లోపల ఉంటేనే ఆ మొక్క అనేది వేరు ద్వారా ఆహారంగా తీసుకొని మంచి దిగుబడిని ఇస్తుంది. కాబట్టి దానిని పెంచడానికి సైంటిస్టులు అగ్రికల్చర్ వారి హైదరాబాద్కు పిలిపించి ట్రైనింగ్ ఇస్తూ పంపిస్తున్నారు విలేజ్లకి. ఫర్టిలైజర్ వాడకండి, ఈ విధంగా చేయండి అని చెప్పి నేను కూడా వెళ్ళి ట్రైనింగ్ తీసుకున్నాను. అగ్నిహోత్రం చేస్తూ నేను ఈ వ్యవసాయం కూడా చేస్తున్నాను. నేను ఉద్యోగం చేస్తూ వారానికి ఒకసారి పొలానికి వెళ్ళి కంపల్సరిగా చేస్తూ ఆచరిస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా మనకు ముఖ్యమైనది అంటే ఈ ఊర్లలో మనం వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు ఇంకా వివరంగా తెలుసుకొని వ్యవసాయం అంటే ఈ యజ్ఞము ప్లస్ గోమూత్రము, గోపేడతోని మీకు అన్ని తెలుసుంటాయి కాబట్టి మళ్ళీ పూర్వస్థితికి వెళ్ళి మంచి ఆహారం పండించుకొని తినవలసిందిగా మీ అందరికీ కోరడం జరిగింది. నమస్కారం.